Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL two thousand twenty ఫైవ్లో వచ్చేసరికి పది టీంల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనే వాటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL two thousand twenty five వచ్చేసరికి మార్చ్ ట్వంటీ టూ నుంచి అయితే ప్రారంభం కాబోతుంది. తొలి మ్యాచ్లో వచ్చేసరికి డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా నైట్ రైడర్స్ తోటి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే తలబడుతుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో అయితే జరుగుతుంది. ఈ మ్యాచ్తోనే ఐపీఎల్ సీజన్ అయితే ఆరంభమవుతుంది. అయితే ఈ సీజన్లో వచ్చేసరికి పది జట్ల ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, వాళ్ళ బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అనే వాటి గురించి ఫుల్ వీడియోలు అయితే చేయడం జరిగింది. టెన్ టీమ్స్ సంబంధించి మా ఛానల్ లింక్లో ఉంటే చూసే ప్రయత్నం అయితే చేయండి. షార్ట్గా వచ్చేసరికి ఈ వీడియోలో వచ్చేసరికి పది టీంల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఎలా ఉండబోతుంది అనేది అయితే తెలుసుకుందాం క్లియర్ కట్ అన్ని టీంల గురించి మాత్రమైతే. మొట్టమొదటిగా చూసుకుంటే ఢిల్లీ captain IPL two thousand twenty ఫైవ్లో వాళ్ళ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది అనేది అయితే క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. KL Rahul, Jake Fraser, Faf du Plessis, Abhishek Porel, Axar Patel, Tristan Stubbs, Ashutosh Sharma, Mitchell Starc, Kuldeep Yadav, Mukesh Kumar, T నటరాజన్తోనైతే playing eleven అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి సమీర్ రిజ్వీ, మోహిత్ శర్మ వచ్చేసరికి ఇంపాక్ట్ ప్లేయర్గా అయితే వచ్చే అవకాశం ఉంది. ఓవరాల్గా చూసుకుంటే ఢిల్లీ capital IPL two thousand twenty five season మొత్తంలో ఇదే బెస్ట్ ప్లేయింగ్ లెవెన్ అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇదే ప్లేయింగ్ లెవెన్ బరిలో దిగుతారా లేదైతే చూడాలి. అదేవిధంగా మరొక టీం వచ్చేసరికి లక్నో సూపర్ జాయింట్. లక్నో సూపర్ జాయింట్లో వాళ్ళ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. లక్నో ప్లేయింగ్లో వచ్చేసరికి Aiden Markram, Mitchell Marsh, Rishabh Pant, Nicholas Pooran, Ayush Badoni, David Miller, Abdul Samad, Saad Ahmed, Ravi Bishnoi, Mohsin Khan, ఆ, ఆవేష్ ఖాన్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉంటుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి మయాంక్ యాదవ్ ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ఎల్ఎస్జి యొక్క ప్లేయింగ్ లెవెన్ మాత్రమైతే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది IPL two thousand twenty five season మొత్తంలో వచ్చేసరికి. ఆ తర్వాత చూసుకుంటే పంజాబ్ కింగ్స్ వాళ్ళ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి Josh Inglis, Prabhsimran Singh, Shreyas Iyer, Shashank Singh, Glenn Maxwell, Nehal Wadhera, మా Marcus Stoinis, Marco Jansen, Harmeet Brar, Arshdeep Singh, Yuzvendra చాహల్తో కూడిన వీళ్ళ ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి కుల్దీప్ సేన ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఆ, మరి పంజాబ్ కింగ్ యొక్క బెస్ట్ ప్లేయింగ్ లెవెన్ ఇదే అని చెప్పుకోవచ్చు. ఈ సీజన్ మొత్తంలో ఈ ప్లేయింగ్ లెవెన్తో ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది మరి పంజాబ్ కింగ్స్ మాత్రం అయితే.
ఆ తర్వాత చూసుకుంటే ముంబై ఇండియన్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది ఈ సీజన్లో క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. రోహిత్ శర్మ, will Jack, Suryakumar Yadav, Tilak Varma, Ryan Rickelton, Hardik Pandya, Naman Dhir, Mitchell Santner, Deepak Chahar, Jasprit Bumrah, Trent బోల్ట్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి కరణ్ శర్మ ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి ముంబై ఇండియన్స్ యొక్క బెస్ట్ ప్లేయింగ్ లెవెన్ మాత్రమైతే ఈ విధంగా ఉంది. ఇదే ప్లేయింగ్ లెవెన్ వచ్చేసరికి ఐపీఎల్ సీజన్ మొత్తం ఆడే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. అదేవిధంగా చూసుకుంటే డిఫెండింగ్ ఛాంపియన్ అయిన కోల్కతా night rider IPL two thousand twenty five వాళ్ళ బెస్ట్ ప్లేయింగ్ లెవెన్ మాత్రమైతే ఈ విధంగానే ఉండబోతుంది. Quinton de Kock, Sunil Narine, Ajinkya Rahane, Venkatesh Iyer, Rinku Singh, Andre Russell, Ramandeep Singh, Anukul Roy, Harshit Rana, Aaron Nortje, Varun చక్రవర్తితో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి వైభవ్ అరోరా ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే కేకేఆర్ యొక్క బెస్ట్ ప్లేయింగ్ లెవెన్ మాత్రమే ఈ విధంగానే ఉంది. ఈ సీజన్ మొత్తం ఇదే ప్లేయింగ్ లెవెన్తో ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మరొక టీం వచ్చేసరికి గుజరాత్ టైటాన్స్. గుజరాత్ టైటాన్ యొక్క best playing eleven I P L two thousand twenty five వచ్చేసరికి ఈ విధంగానే ఉంది. Shubman Gill, Jos Buttler, Sai Sudharsan, Shahrukh Khan, Glenn Phillips, Rahul Tewatia, Mahipal Lomror, Washington Sundar, Rashid Khan, Kagiso Rabada, Mohammed సిరాజ్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి ప్రసిద్ధ్ కృష్ణ ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే గుజరాత్ టైటాన్ యొక్క బెస్ట్ ప్లేయింగ్ లెవెన్ ఈ సీజన్ మొత్తం ఇదే ఈ ప్లేయింగ్ లెవెన్తో ఆడే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. మరొక టీం వచ్చేసరికి రా రాజస్థాన్ రాయల్ విషయానికి వచ్చినట్లయితే వాళ్ళ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉందంటే సంజు సామ్సన్, యశస్వి జైస్వాల్, నితీష్ రాణా, రియాన్ పరాగ్, ధ్రువ్ జురెల్, హిట్మాయర్, శుభం దుబే, వాసింగ్ వనిందు హసరంగా, జోఫ్రా ఆర్చర్, తుషారా దేశపాండే, ముకే మహేష్ తీక్షణ వంటి ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి సందీప్ శర్మ ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ సీజన్లో రాజస్థాన్ రాయల్ యొక్క బెస్ట్ ప్లేయింగ్ లెవెన్ ఇదే అని చెప్పుకోవచ్చు. ఈ సీజన్ మొత్తంలో ఇదే ప్లేయింగ్ లెవెన్తో రాజస్థాన్ రాయల్ అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మరొక టీం వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విషయానికి వచ్చినట్లయితే వాళ్ళ యొక్క ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వాళ్ళ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అని అయితే క్లియర్ కట్గా అయితే చూస్తే Phil Salt, Virat Kohli, Rajat Patidar, Livingstone, Tim David, Jitesh Sharma, Krunal Pandya, Dar, Bhuvneshwar Kumar, Josh Hazlewood, Yash దయాల్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్స్ వచ్చేసరికి సుయాష్ శర్మ ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ సీజన్లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు యొక్క బెస్ట్ ప్లేయింగ్ లెవెన్ అయితే ఇదే అని చెప్పుకోవచ్చు. ఈ సీజన్ మొత్తంలో ఇదే ప్లేయింగ్ లెవెన్తో బరిలో దిగే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది.
అదేవిధంగా మరొక టీం వచ్చేసరికి సన్ రైజర్స్ హైదరాబాద్. ఈ సీజన్లో వాళ్ళ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది ఒకసారి చూసుకుంటే Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Nitish Kumar Reddy, Heinrich Klaasen, Kamindu Mendis, Abhi Abhinav Manohar, Pat Cummins, Harshal Patel, Rahul Chahar, Mohammed షమీతో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి ఆతేరా టైడా వచ్చేసరికి ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ సీజన్లో వచ్చేసరికి ఎస్ఆర్హెచ్ యొక్క బెస్ట్ ప్లేయింగ్ లెవెన్ ఇదే అని చెప్పుకోవచ్చు. సీజన్ మొత్తంలో ఇదే ప్లేయింగ్ లెవెన్తో బరిలో దిగే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. అదేవిధంగా చివరిగా వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్ యొక్క వాళ్ళ బెస్ట్ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది అని అయితే క్లియర్ తెలుసుకుంది. రుతురాజ్ గైక్వాడ్, Devon Conway, Rahul Tewatia, Shivam Dube, Deepak Hooda, Ravindra Jadeja, Mahendra Singh Dhoni, Sam Curran, Ravichandran Ashwin, Matheesha Pathirana, Noor Ahmad వంటి ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. అదేవిధంగా ఇంపాక్ట్ ప్లేయర్ వచ్చేసరికి ఖలీల్ అహ్మద్ ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చెన్నై సూపర్ కింగ్ యొక్క బెస్ట్ ప్లేయింగ్ లెవెన్ ఇదే అని చెప్పుకోవచ్చు. ఈ సీజన్ మొత్తంలో ఇదే ప్లేయింగ్ లెవెన్తో బరిలో దిగే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా పది టీంలకు సంబంధించి బెస్ట్ ప్లేయింగ్ లెవెన్ మాత్రమైతే ఈ విధంగానే ఉండబోతుంది ఈ సీజన్లో వచ్చేసరికి. మరి ఇదే ప్లేయింగ్ లెవెన్తో మరి అన్ని టీంలు బరిలో దిగుతా లేదా అయితే చూడాలి. ఓవరాల్గా చూస్తున్న ప్రజెంట్ అప్డేట్ ప్రకారం అయితే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి చూద్దాం ఈ సీజన్లో మరి ఏ టీం విశ్వ విజేత నిలుస్తుందని అయితే రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.